Hey all, welcome to my channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా స్టైల్లో టొమాటో రోటి పచ్చడి. సో స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియో చూడండి. సో టొమాటో రోటి పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే టొమాటోస్, దొండకాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి అండ్ వంకాయలు. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి త్రీ మాత్రమే, టొమాటోస్, కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి. సేమ్ వీడియోలో చూపించిన విధంగా అన్ని కూరగాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఎందుకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయమంటున్నానంటే కుకింగ్ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, అంటే ఈజీగా వేగుతాయి. సో అందుకు అన్ని కూరగాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. టొమాటో రోటి పచ్చడి అనేది చాలా మంచిది అండ్ చాలా టేస్ట్ కూడా ఉంటుంది. రోటి పచ్చడి అనేది హెల్త్కి చాలా మంచిది. సో మీరు ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ఇప్పటి వరకు నెక్స్ట్ టైం తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ రోటి పచ్చడిని ప్రిఫర్ చేసేవారు. టేస్ట్ అయితే చాలా బాగుండేది. సో ఈ విధంగా అన్ని కూరగాయలను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి కుకింగ్. సో స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని దాంట్లో two to three tablespoons of oil వేసుకుని మరిగించాలి. అవి మరిగాక ప్రీవియస్గా కోసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఒకదాని తర్వాత ఇంకొకటి వేసి వేయించుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి ఇలా దోరగా వేగిన తర్వాత ఇంకొక బౌల్లోకి తీసేసుకోవాలి. సేమ్ నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర. సేమ్ ఇది కూడా అంతే, దోరగా వేగిన తర్వాత ఇంకొక బౌల్లోకి తీసేసుకోవాలి. సేమ్ వీడియోలో చూపించిన విధంగానే చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి దొండకాయ, టొమాటో అండ్ వంకాయ ముక్కలు సేమ్ ప్రీవియస్గానే ఎలా వేయించుకున్నామో ఇప్పుడు కూడా అంతే. సో నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి రోటి పచ్చడి ప్రాసెస్. సో చిన్న రోల్ తీసుకుని అందులో ఫస్ట్ పచ్చిమిర్చి వే వేసుకుని దంచుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఉప్పు అండ్ కొంచెం చింతపండు కూడా వేసుకుని దంచుకోవాలి.
సో ఇలా దంచుకున్న తర్వాత ప్రీవియస్గా వేయించుకున్న కూరగాయలన్నింటినీ కూడా వేసి దంచుకోవాలి. ఇలాగా సేమ్ చూపించిన విధంగా చేయండి. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు దంచుకోవాలి. సో ఇలా అయిన తర్వాత ఇదంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీనికి తాలింపు పెట్టాలి. తాలింపు పెడితేనే పచ్చడికి చాలా టేస్ట్ అనేది వస్తుంది. సో నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి తాలింపు పెట్టడం. దానికి ఒక పాన్ తీసుకుని two to three tablespoons of oil వేసుకుని తాలింపుకి కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ వేసుకోవాలి. వెల్లుల్లి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర అండ్ ఎండుమిరపకాయలు, లాస్ట్ కరివేపాకు. సో ఇలా వేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి ప్రీవియస్గా చేసుకున్న పచ్చడిలో కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. సో అంతే, మన టొమాటో రోటి పచ్చడి రెడీ. సో తప్పకుండా నెక్స్ట్ టైం ట్రై చేయండి. అలా చేసిన పచ్చడిని ఇలా కొంచెం అన్నం తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకుని అండ్ కొంచెం పచ్చడి వేసుకుని కలుపుకుని తింటే ఉంటుంది అద్భుతం, అమోఘం, ఇంకా వర్ణించక్కర్లేదు దాన్ని. సో ఎవరైనా టేస్ట్ చేయకపోతే తప్పకుండా నెక్స్ట్ టైం టేస్ట్ చేయండి. అంతే. ఇంక వీడియో నచ్చితే please like, share and subscribe to my channel.